Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, రేపు జరగబోయే వెన్నుపోటుకు సిద్ధం కాండి ఎంపీ అవినాష్ రెడ్డి అనే అంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినము అంటూ వైకాపా ముందుకు వెళ్లే ప్రయత్నం కొనసాగిస్తుంది. రేపు రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినము అంటూ ర్యాలీలు, ఆ తర్వాత నిరసనలు తెలియజేసే పరిస్థితికి వైకాపా నేతలు, నాయకులు వచ్చారు. అందులో భాగంగా పులివెందుల్లో కూడా ఎంపీ అవినాష్ రెడ్డి సర్పంచులకు, ఆ తర్వాత ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, ఆ తర్వాత కౌన్సిలర్లకు, మొత్తం స్థానిక నేతలకు అందరికీ కూడా ఒక పిలుపును పంపించాడు, ఒక ప్రకటన ఇచ్చాడు. మొత్తం అంతా కూడా రేపు పులివెందులకు హాజరు కావాలి. ఎందుకు అంటే గత గతంలో హామీలు ఇచ్చారు. ఎవరు అంటే ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత కూటమి ప్రభుత్వం. ఆ హామీలు నెరవేర్చడంలో విఫలం అయ్యారు. అధికార పార్టీ హామీలు నెరవేర్చడంలో విఫలం అయ్యింది కాబట్టి, ప్రజలను మోసం చేశారు కాబట్టి వెన్నుపోటు దినంగా ఈ నాలుగవ తేదీ మనం కార్యక్రమాన్ని దిగ్విజయంత దిగ్విజయంగా కొనసాగించాలి అని ఈ ఉద్దేశం ప్రకారమే పులివెందులలో కూడా స్థానిక పాత ఎమ్మెల్యే ఆఫీసు నుంచి అటు తర్వాత ఆర్టీఓ ఆఫీస్ వరకు ర్యాలీ కార్యక్రమాన్ని ఎంపీ అవినాష్ రెడ్డి ఆధ్వర్యంలో చేపడుతూ ఉన్నారు. అనంతరం వైఎస్ పాల్రెడ్డి ఫంక్షన్ హాల్లో మొత్తం హాజరైన కార్యకర్తలకు, నాయకులకు భోజన వసతులను కూడా ఏర్పాటు చేశారు అని, అందరూ తప్పక రావాలి అని ఎంపీ అవినాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని పులివెందుల్లో బ్రహ్మాండంగా చేపట్టాలి అని ఆ విధంగానే ఎంపీ అవినాష్ రెడ్డి ఒక ప్రకటన చేసినట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అయితే ఈ వెన్నుపోటు దినం సక్సెస్ అవుతుందా? వెన్నుపోటు దినం సక్సెస్ అయితే దిగ్విజయంగా వైకాపా నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొంటే, అటు తర్వాత ఈ కార్యక్రమం మీదనే అధికార పార్టీ కూడా దృష్టి పెట్టింది. ఎంతవరకు సమంజసంగా ఉంటుంది, ఎంతవరకు ముందుకు వెళ్తారు అనే సమాలోచనలో అధికార పార్టీ కూటమి ప్రభుత్వం కూడా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ కార్యక్రమం పులివెందుల్లో కూడా బ్రహ్మాండంగా చేపట్టే ప్రయత్నం చేస్తున్నారు అన్నదే నా ఈ చిన్న వీడియో.